తెలుగు భాష మరియు జాతీయ క్రీడ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపిన శాసనసభ్యులు శ్రీ శ్రీరాం రాజగోపాల్. జగ్గయ్యపేట మండలం చిల్లకల్లు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు స్కూల్ ఏర్పాటు చేసిన తెలుగు భాషా దినోత్సవం మరియు జాతీయ క్రీడ దినోత్సవం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శాసనసభ్యులు శ్రీ శ్రీరాం రాజగోపాల్ తెలుగు అధ్యాపకులను మరియు ఫిజికల్ డైరెక్టర్ గార్లను శాలువాతో సన్మానం. అనంతరం వివిధ పోటీలలో గెలుపొందిన విద్యార్థినీ విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్ మాట్లాడుతూ, తెలుగు భాష మన సంస్కృతి, సంప్రదాయాలకు ప్రతీకగా నిలుస్తూ, విశ్వవ్యాప్తంలో తన ప్రత్యేకతను చాటుకుంటూ ఉన్నదని ఆయన అన్నారు. భాష ఒక జీవితమైపోవడం, భావ వ్యక్తీకరణకు, జ్ఞానానికి, సృజనాత్మకతకు మార్గదర్శిగా నిలిచిందని ఆయన పేర్కొన్నారు. భాషా పరిరక్షణ మనందరి బాధ్యతగా ఉండి, ప్రతి ఒక్కరూ తమ భాషను గౌరవించి, భవిష్యత్ తరాలకు అందించేలా కృషి చేయాలని సూచించారు. మన తెలుగు భాషను మరింత శక్తివంతం చేయడానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నించాలని ఆయన కోరారు. విశ్వవిఖ్యాత హాకీ క్రీడాకారుడు మేజర్ ధ్యాన్ చంద్ గారి జయంతి జాతీయ క్రీడ దినోత్సవంగా జరుపుకోవడం మనందరికీ గర్వకారణమని అన్నారు.